రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని శాస్త్ర గ్లోబల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి కోరెమోని నీరజ్ అనుమానాస్పద స్థితిలో రెండవ అంతస్తు నుంచి కింద పడ్డాడు. అంత ఎత్తు నుండి పడడంతో తీవ్ర గాయాలు పాలైన బాలుడిని తండ్రి కోరెమోని హరిభూషణ్, బీజేపీ షాద్నగర్ పట్టణాధ్యక్షులు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ విద్యార్థి మృతి చెందాడు.
నేను ఎదురుగానే ఉన్నాను. అదే శాఖకి ఫోన్ చేయండి సార్. శాస్త్ర స్కూల్ నుంచి ఎన్నిసార్లు కాల్ వచ్చిందో అడగండి.
అరే, పని చేసుకోరా పై నువ్వు. సైకిల్ చేసేటోడు ఏమైనా పని చేసుకో.
సార్, ఇప్పుడు తప్పు జరిగింది కాబట్టి ఇన్ని రోజులు
అవును, తప్పు జరిగిందని ఏం పీకినట్టు కాదు. నేను ఎవరు అడుగుతున్నా?
సార్, భూషణ్ గారిని అడగండి.
కెమెరా కెమెరా ఉంటే నేను ఎవరిని అడగకుంటే?
ఒక్క నిమిషం సార్. భూషణ్ గారిని అడగండి, భాగ్య గారిని అడగండి, నరేంద్ర అంటే ఏంటో. నేను ఇవన్నీ చెప్పట్లేదు సార్. లంచ్ సార్, ఒక్క నిమిషం. లంచ్.
ఆడ కెమెరా ఇప్పుడు ఇష్యూ జరిగింది కాబట్టి కెమెరా లేదని మాట్లాడుతున్నాడు. 100 మందికి చెప్పినట్టున్నాడు.
సార్, ఇవాళ కూడా కొంచెం అనీజీగా ఉన్నాడు. 4:30కి ఇంటికి వెళ్ళాము. అంటే ఎప్పుడు బాగాలేకపోయినా 4:30కి ఇంటికి పంపిస్తూనే ఉంటాం. వాళ్ళ చెల్లి కూడా సేమ్ వెహికల్లోనే ఉంటుంది. 4:15కి వెళ్ళు అని చెప్పినా నేను, 4:30కి వెహికల్లో వెళ్ళు అని. వెళ్తా అన్నాడు. సరే, ఎట్లుంది అని కూడా నేను కాల్ చేశాను మళ్ళీ పైకి. కిందనే ఉన్నా కాబట్టి ground floor, second floor classes. నీరజ్కి ఎట్లా ఉందని కూడా నేను కాల్ చేసి అడిగాను. నేను నీరజ్ కిందికి వస్తుండు అని అన్నారు సార్. కిందికి వస్తుండు అని అనుకుని ఇట్లా క్యాబిన్లో కూర్చున్న, తీరా చూసేసరికి కింద ఉన్నాడు సార్. వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినాం మేము. ఇట్లా అవుతుందని అయితే మేము గెస్ చేయలేదు సార్. అసలు ఈ రకంగా అవుతుందని నేనైతే అనుకోలేదు సార్. నీరజ్ సొంత
4:30 ఆ ప్రాంతంలో శాస్త్ర గ్లోబల్ స్కూల్ సంబంధించిన 10th class విద్యార్థి నీరజ్ అనే పిల్లోడు 10th class చదువుతూ ఉన్నాడు. ఆ పిల్లోడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి పడిపోయిండు అనేది కనిపిస్తూ ఉంది సీసీ కెమెరా ద్వారా. అంతవరకే తప్ప టీచర్స్ ఎవరిని అడిగినా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు. పిల్లోడు ప్రమాదవశాత్తు పడడానికి అవకాశం లేదు. కారణం ఏంటంటే 4 ఫీట్ వాల్ చాలా హైగా ఉంది. ప్రిన్సిపాల్ని సంప్రదిస్తే తను ఏమంటున్నాడంటే, నేను ఆ మెట్ల మీద నుంచి పడిండు అనుకుంటున్నాను, హాస్పిటల్ తీసుకెళ్ళాను, కానీ సీరియస్గా ఉన్నారు, హైదరాబాద్ తీసుకెళ్ళామని చెప్పారు. పూర్తి వివరాలు తెలుసుకోవాల్సి ఉంది.
అంటే దీంట్లో టీచర్స్ వేధింపులు కానీ
మా టౌన్ అధ్యక్షుడు భూషణ్ గారు నాకు ఫోన్ చేసి, అలాగే ఇది కొద్దిగా ఇన్సిడెంట్ జరిగింది ఈడ, నేను హాస్పిటల్లో ఉన్నా అంటే పక్కా వివా హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి పోయిన తర్వాత కాళ్ళు విరిగినాయి, నెత్తికి దెబ్బ తాకి ఉన్నది, ఆక్సిజన్ పెట్టిన తర్వాత అతన్ని షిఫ్ట్ చేసినాము హైదరాబాద్. చేసినాక ఇక్కడికి వచ్చారు. చూసి ఎట్లా జరిగింది ఏం సంగతి అనేది అప్పటికే వీళ్ళు రక్తం అంతా కడిగేసారు. ఒకసారి రక్తం ఉన్న గడ్డది ఉన్నది అట్లే. తర్వాత అంతా విచారించిన తర్వాత లాస్ట్కు ఒక పిల్లోడు, ఆ పిల్లోడు ఏదైతే వచ్చి మెట్లెక్కి పోతున్నాడో ఆ పిల్లోని పక్కకి పిలిచి అడిగిన నేను, ఏం నాయన ఏం జరిగింది ఎందుకు అయింది అంటే, ఏం లేదు సార్, కొద్దిగా మేము బయట కేకలు లొల్లి పెడుతుంటే ప్రిన్సిపాల్ గారు పిలిచారు, పిలిస్తే కోపమైండు అంతే, నేను కూడా ఉన్నా, నన్ను కూడా కోపమైండు, ఇక ఏడ్చుకుంటా పైకి పోయిండు. నేను సెకండ్ ఫ్లోర్ మా స్కూల్ క్లాస్లో పోయేటప్పుడు నేను వాష్రూమ్కి పోయి వస్తా నువ్వు పోరా అంటే వాడు వెళ్ళిపోయాడు. వాడు వచ్చి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి పడినట్టు ఆనవాళ్ళు ఉండే. అయితే అక్కడ కెమెరా లేదు, 15 రోజులకి అది తీసేసారట. ఇది జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే కొద్దిగా సెన్సిటివ్ పిల్లగాడు, ఇంతకుముందే ఆరోగ్యం బాగాలేదు, బాగా సార్ కూడా తెలుసు ప్రిన్సిపాల్కు, కానీ మరి ఏదో ఇలా ఏం ఇన్సిడెంట్ జరిగిందో ఏందో ఆ క్లాస్లో ఇంకా ఆ పిల్లోని మనకి ఆ పక్కకున్న పిల్లోని విచారిస్తే కానీ క్లారిటీ తెలియదు. మొత్తం పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి పడ్డట్టు క్లారిటీ వచ్చింది.
సాయన దగ్గరికి సార్. అన్న స్ట్రైట్ పెట్టానా సార్, కొద్దిగా ముంగలికి రండి సార్.
అన్న లోగో పైన గేట్
రోజు షాద్నగర్లోని శాస్త్ర గ్లోబల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థి నీరజ్, తండ్రి పేరు భూషణ్, షాద్నగర్ లోకల్ పిల్లోడు. ఇదే పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాడు. దురదృష్టవశాత్తు కింద పడి బాగా గాయాలైన సందర్భంలో ప్రిన్సిపాల్ గారు వివో హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. గాయాలైతే బాగా అయినాయని తెలిసింది. హాస్పిటల్లో ఇక్కడ సీరియస్గా ఉందంటేనే హైదరాబాద్ తీసుకెళ్లారు. మరి ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తర్వాత ఏమైందనే తెలియదు. మొత్తం అయితే ఇది ఒక దురదృష్టకరం. ఒక 10th class చదివే విద్యార్థి పడిపోవడం ప్రమాదవశాత్తు అది మరి వాటి ఏంటనేది ఇప్పటికైతే తెలియదు. ఇంకా ఎంక్వైరీ చేసి పూర్తి వివరాలు చెప్తాను.
సార్.
స్కూల్ ప్రెజర్ ఉంది అని అంటున్నారు. దీంట్లో ఎంతవరకు వాస్తవం అవసరం?
అది కూడా ఎంక్వైరీ చేస్తేనే చెప్పగలను నేను. మిగతా పిల్లలతోటి కానీ లేదా టీచర్స్ తోటి కానీ ప్రిన్సిపాల్తో కానీ మాట్లాడితే కానీ చెప్పగలను నేను.
బాబు చనిపోయిన అంటున్నాను.
తెలియదు, ఇప్పుడు అధికారికంగా ఏం తెలియదు, తెలిస్తే చెప్తాను.
సార్ అయితే గతంలో కూడా మీరు మన రాథోడ్ సార్ వచ్చి కూడా మేధా స్కూల్లో ఎవరినైతే ముగ్గురిని మేము సస్పెండ్ చేస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పటికీ సేమ్ అట్లనే అక్కడ స్కూల్లో వార్డెన్ 19 years అబ్బాయి ఉంటాడు సార్. అది కూడా మీ దృష్టికి వచ్చింది. అప్పుడు యాక్షన్ తీసుకుంటామన్నారు, ఇప్పటివరకు కూడా ఎలాంటి యాక్షన్ లేదు. విద్యార్థులతో లెటర్లు రాపిచ్చి మరీ రాథోడ్ సార్ తీసుకున్నారు. అది దాని మీద మీ ఎక్స్ప్లెనేషన్ సార్. ఎందుకంటే అక్కడ కూడా విద్యార్థులు సఫర్ అయిన వాళ్ళే ఉండరు. మా ఐడి కార్డ్స్ తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు, ఐడి కార్డ్ పేరుతో మా చెస్ట్ టచ్ చేస్తున్నారు అని కూడా. దానిపైన మీరు ఇప్పటివరకు యాక్షన్ తీసుకోలే కదా సార్.
అదొక విషయం నిజానికి. అదే దాన్ని దీన్ని కలిపి చెప్పనీకే రాదు, రెండింటిని ఒకదానికి చేయనికే రాదు. ఇది ప్రమాదవశాతంలో లేదా ఒక దురదృష్టకర సంఘటన కనుక ఇప్పుడు ఏం మాట్లాడలేము దాని గురించి. నిజానికి నేను యాక్షన్ తీసుకున్నాను, లెటర్ పెట్టాను, ఫైర్ ఆఫీసర్కి తెలిపాను. అట్లా ఏం లేదు, కానీ ఆ పిల్లోని హాస్టల్కి రానిస్తలేదు, అది మాత్రం షూర్ చేయండి.
ఇప్పుడు ఈ స్కూల్ ఇప్పుడు హై స్కూలా, ప్రైమరీ స్కూల్ సార్ ఇది?
ఇది హై స్కూల్ 10th class వరకు ఉంది.
అంటే మీరు ఇది చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు ఇదే పాఠశాల కాదు, అన్ని పాఠశాలలో ఇదే విధంగా జరుగుతుంటాయి టార్చర్ పిల్లల పైన. మరి మీరు ఎప్పుడైనా ఇన్స్పెక్షన్ చేస్తారా ఆ స్కూళ్ళలో ఫీజుల విషయంలో కానీ, పిల్లల చదువు విషయంలో కానీ ఏ విధంగా టార్చర్ అనుభవిస్తారని మీరు ఏమైనా గమనించారా ఇప్పటివరకు?
తప్పకుండా అండి. నేను తీసుకున్నది 3 నెలల కిందనే ఛార్జ్ తీసుకున్నాను. ఇప్పటికి దాదాపుగా 7-8 హై స్కూల్స్ తిరిగాను, ప్రైవేట్ స్కూల్స్. అది కూడా 10th class పిల్లలతోటే మాట్లాడాను నేను, వేరే వాళ్ళతో కాదు. చదువు పట్ల ఎట్లా ఉండాలి, పిల్లల పట్ల ఎట్లా ఉండాలి, టీచర్స్ పట్ల ఎట్లా ఉండాలి, అంటే ఎట్లా సీరియస్గా ఎట్లా తీసుకోవద్దు, ఈజీగా ఎట్లా తీసుకోవద్దు అని మాట్లాడినాను. అట్లనే నాకు ఎట్లాంటి కాంప్లైంట్స్ రాలేదు. పిల్లల మీద ప్రెషర్ ఉందని కానీ ఇబ్బంది పెడుతున్నాను కానీ ఎట్లాంటి ప్రెషర్స్ రాలేదు ఇప్పటివరకు. వస్తే ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాను.
ఈరోజు షాద్నగర్లో 4 గంటల ప్రాంతంలో సహస్ర స్కూల్లో నీరజ్ అనే విద్యార్థి బిల్డింగ్ పై నుంచి కింద పడి మరణించడం జరిగింది. ఈరోజు స్కూల్లో జరిగిన విషయము ఇప్పటికీ విద్యార్థి ఎందుకు దుంకిండు అని చెప్పేసి విద్యార్థి పరిషత్లు ఈరోజు తల్లిదండ్రులు వచ్చి అడిగినా కూడా ఈరోజు స్పందించలేని స్థితిలో ఈరోజు యజమాన్యం ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు డబ్బు మీద ఉన్న శ్రద్ధ ఈరోజు విద్యార్థుల మీద ఎందుకు లేదని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా గతంలో కూడా ఒక విద్యార్థికి మేధా స్కూల్లో షాట్ కొడితే ఈరోజు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు మేము కొట్లాడినాం. ఈరోజు ప్రతి స్కూల్లో చర్యలు తీసుకోవాలి. స్కూల్లో డబ్బు మీద ఉన్న శ్రద్ధ ఈరోజు విద్యార్థుల మీద పెడతలేదు. ఈరోజు గవర్నమెంట్ కానీ ఈరోజు విద్యాధికారులు కానీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేసినాం. కానీ ఈరోజు ఒక విద్యార్థి చనిపోయేంత వరకు వచ్చిందంటే ఇది నిర్లక్ష్యం ఈరోజు గవర్నమెంట్దే, ఈరోజు నిర్లక్ష్యం ఈరోజు అధికారులదే. ఎన్నోసార్లు లెటర్లు ఇచ్చినాం. ఈరోజు స్కూళ్ళల్లో సరైన వసతులు లేవు. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ వచ్చిందని చెప్పేసి దానికి పోటీగా వీళ్ళు డబ్బులు వసూలు చేయడం, ఈరోజు విద్యార్థులను ఇబ్బంది గురి చేయడం తప్ప వీళ్ళు విద్యను సరిగ్గా అందించింది ఏం లేదు. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి ఈరోజు స్కూల్లో విద్యార్థి ఏ రకంగా చనిపోయిండో ఈరోజు యజమాని చెప్పాలి, అధికారులు చెప్పాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము ఆందోళన చేయడానికి రెడీగా ఉన్నాం. అదేవిధంగా రేపు షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలను కూడా ఈరోజు బంద్ ప్రకటిస్తూ ఉన్నాం, నిరసనలు తెలియజేస్తూ ఉంటామని చెప్పేసి, అదేవిధంగా విద్యార్థికి ఇప్ప నిజాలు వచ్చేంత వరకు ఉద్యమాన్ని ఆపమని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు శాస్త్ర స్కూల్లో ఏదైతే విద్యార్థి రెండో అంతస్తు మీదకి వెళ్ళి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగిందో దీనికి ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే కారణం. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు విద్యార్థి తన ప్రాణాలను కోల్పోవడం జరిగింది. తన తండ్రికి తన ఒక్కడే కొడుకు అయినా కానీ ఈ స్కూల్లో చదివిపిస్తే, ప్రైవేట్ స్కూల్లో చదివితే నా కొడుకు బాగుంటాడు, బాగా చదువుకుంటాడు, రేపటి తరాలకు నా కొడుకు విద్యను అభ్యసిస్తాడని చెప్పి ఈ శాస్త్ర స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మరియు యాజమాన్యం విద్యార్థి పట్ల నిర్లక్ష్య ధోరణిని ప్రవర్తిస్తూ ఆ విద్యార్థి చనిపోయినా కానీ విషయాన్ని బయటికి రాకుండా ఏం జరిగిందని అడిగితే వాళ్ళే ఏడుస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడవచ్చు. అసలు ఏం జరిగిందో యాజమాన్యం బయటకు వచ్చి చెప్పకపోతే స్టూడెంట్ ఆర్గనైజేషన్గా మాకు ఎట్లా తెలుస్తుంది? కాబట్టి ఇక్కడ తప్పు జరిగిన తర్వాత ఏం జరిగిందో అని నిలదీయడం కంటే షాద్నగర్లో జరుగుతున్నటువంటి స్కూళ్ళలో ఏం జరుగుతుందని అధికారులు పర్యవేక్షించాలి. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. లేదంటే ఇలాంటి ఇంకా ఎంతమంది విద్యార్థుల ప్రాణాలు మీరు తీసుకుంటారని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ శాస్త్ర స్కూల్లో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, విద్యార్థులు మీరు ఒత్తిడి పెడుతున్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళు మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇంతకు ముందు లేనటువంటి ఈ ఆత్మహత్య ధోరణి షాద్నగర్లో ఈ మధ్యగా వస్తూ ఉన్నది. ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థకు మీరు అలవాటై కార్పొరేట్ విద్య ఏ విధంగా అయితే ఉందో షాద్నగర్లో ఆ విద్యను అభ్యసించడానికి విద్యార్థులను మీరు మనస్తాపానికి గురి చేస్తూ ఉన్నారు. విద్యార్థులు మనస్తాపానికి గురి చెంది ఆత్మహత్యలు చేసుకొని తల్లిదండ్రులకు తీరని కన్నీటి చుక్కలు మిగులుస్తూ ఉన్నారు. కాబట్టి అధికారులారా, ఇప్పటికైనా మీరు స్పందించాలి. ఈ స్కూల్ను సీజ్ చేయాలి. ఇక్కడ ఇంకొక ఏ విద్యార్థికి అన్యాయం జరగద్దు. లేదంటే ఎస్ఎఫ్ఐగా ఉద్యమిస్తాం, ఎంతటి కార్యక్రమాలైనా తీసుకుంటాం. విద్యార్థుల పక్షాన ఎప్పుడు ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐగా మేము నిలదీస్తాం. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి, శాస్త్ర స్కూల్ను సీజ్ చేయాలి. ఏదైతే జరిగిన అన్యాయం ఉందో విద్యార్థికి న్యాయం చేసేంత వరకు వెనక్కి తగ్గబోమని ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా కమిటీగా మేము తీర్మానిస్తా ఉన్నాం.